రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన అభివృద్ధికి చిరునామాగా నిలిచిందని, ఐదేళ్ల జగనన్న పాలనలో ప్రతి గ్రామాభివృద్ధిలో మార్పులు జరిగిందని, సంక్షేమ అభివృద్ధి మరింతగా కొనసాగాలంటే మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుందామని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు.
ఆత్మకూరు మండలం వెన్నవాడ గ్రామంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి విజయీభవ యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రతి ఒక్కరిని ముఖ్యమంత్రి జగనన్న పాలన గురించి అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ సారథిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నెల్లూరు ముంబై జాతీయ రహదారి నుంచి వెన్నవాడ వరకు రెండు పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లతో నిర్మించిన రోడ్డు ప్రారంభోత్సవం నిర్వహించారు. అనంతరం గ్రామంలో నూతనంగా ముప్పై ఐదు లక్షల వ్యయంతో నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో నిర్మాణం పూర్తి చేసుకున్న రైతు భరోసా కేంద్రం, ఇరవై పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో నిర్మాణం పూర్తి చేసుకున్న విలేజ్ హెల్త్ క్లినిక్, పదిహేడు పాయింట్ ఆరు ఏడు లక్షలతో మిల్ చిల్లింగ్ సెంటర్తో పాటు పదమూడు లక్షలతో నిర్మించిన సైడ్ డ్రైన్ల నిర్మాణాలు పూర్తి కావడంతో వాటిని ప్రారంభించారు.
రోడ్లు ఉండొచ్చు, డ్రైన్ ఉండొచ్చు, ఏముంది అవసరమైన
ఇవాళకి అన్ని కంప్లీట్ కమ్యూనిటీ.
ఏమేమి
ఇళ్ల స్థలాలు కూడా కావాలండి.
నువ్వు మాట్లాడు మళ్ళీ మన ఇంటికి అంటే నీకేం కావాలా చెప్పు.
రాబోయే సంవత్సరాల్లో మనం ఎంత ఫీల్ అవుతాం. రోడ్లు ఉండొచ్చు, డ్రైన్ ఉండొచ్చు, ఏముంది అవసరమైన
ఇవాళకి అన్ని కంప్లీట్ కమ్యూనిటీ.
ఏమేమి
ఇళ్ల స్థలాలు కూడా కావాలండి.
నువ్వు మాట్లాడు మళ్ళీ మన ఇంటికి అంటే నీకేం కావాలా చెప్పు.
రాబోయే సంవత్సరాల్లో మనం ఎంత ఫీల్ అవుతాం.